ఈ రోజు రాజకీయ నాయకులు ఒక్కటే చెప్తున్నా పెద్ద ఉంటుంది సహకరించండి నాకి సాయం చేయగలవన్నీ చాలా యూట్యూబ్లు వచ్చినాయి అవన్నీ వచ్చినాయి కానీ మీరు నాకు క్వశ్చన్ చేయొచ్చు నేను పర్మిట్ యూ బికాస్ ఇంకా ఫ్యూచర్లో పాతికేయులకు నమస్కారం ఇల్లీగల్ సాండ్ చేస్తా అండి ఎయిట్ ఓ క్లాక్ పోయి అక్కడ కూర్చున్నా ఆ రోజు ప్రసోళ్ళు అంతా నాకు సాయం చేసినారు లేకపోతే నేను బయటకు వచ్చాను ద వర్స్ట్ కమ్ వర్డ్స్ లేవు ఏం లేవు చిన్న పరంలో విలేజ్ ఈ సిస్టంలో నేను నాగలక్ష్మిని కూడా మీటింగ్లో నీకు క్రిస్టియన్స్ మన ఊళ్ళో కూడా బీమా అనేది వాళ్ళు కొన్నారే పెట్రోల్ బంక్ లారీ కూడా సీజ్ అయ్యి పుట్లూరులో నువ్వు ఒకటితో లీజ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పద్మూడేళ్ళోడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు ఓటర్ వాడికి కావాల్సింది ఏం తెలుసా ఆ ఒడిలు ఈ ఒడిలు కాదు ఈ వాంట్స్ టు బీ ఇన్ కంఫర్ట్ కొని రోడ్డు బాగుందా వాని నీళ్ళు వస్తున్నాయా వాడి కరెంట్ వస్తుందా ఎవరు చేస్తే వాడే నన్ను ఊరికి వెళ్ళిపోలే మా ఊర్లో నిన్న స్మశారం కొట్టినా దగ్గర దగ్గర నాలుగైదు సమాధులు కొట్టిన నాటివన్ అ సింగిల్ మ్యాన్ అంటాడు అందరూ ఏమబ్బా అనుకున్నారు ఎస్ ఐ వాంట్ ఇంప్రూవ్ పదహారు పద్నాలుగు ఎకరాల నలభై ఎనిమిది సెట్లు ఇవ్వకరాలకు వచ్చింది ఇదే పైల నరసింహ కబ్జా చేసినాడు చాలా మంది కబ్జా చేసినారు లేవు మార్నమెంట్ చేసానికి లేవు మూడు చేసానికి లేదు నేను హైదరాబాద్ పోయిన ఫినోలేక్ వాళ్ళు చేసినారు మహాప్రస్థానం ఏదో గుంటూరులో వాళ్ళే చేసినారు రామానాయుడు చేసినాడు మా ఇరిగేషన్ మినిస్టర్ ఐ వెంట్ రౌండ్ ఎవ్రీవేర్ ఎందుకు మనం చేయకూడదు మనంతా చేసినాక నాగా సాధువులు తెప్పించిన మొత్తం తిరిగి ప్రక్షాళన చేసినారు రేపు ఏడవ తేదీ నూరు మంది బ్రాహ్మీణ్తో ఎవరేరు అస్థికలు ఆడున్నాయో అంటే ఆడ పూడ్చిన వాళ్ళు ఉంటారు వాళ్ళ ఫ్యామిలీస్ని అందరు పిలిచి పూజ చేయించి అస్థికలను ఆడే బంద్ చేసి ఎక్కడ పంపిస్తున్నా హస్తకెళ్ళం ఆడ కలపాలని నిన్ననే మూడు రోజులే పుట్లూ రోడ్డు కొట్టిన ఒక్కడేమనలే ఎందుకు మా ఊర్లో తెలుసు ఆయన ఏం చేసినా ఈ ఊరికి చేస్తాడని ఏమనుకుంటున్నారు అయిపోయిందమ్మా నాకు గన్మెన్ లేరు గన్మెన్ ఉంటే నీకు పది పర్సెంట్ మైనస్ మార్కు మా సార్ ఏమనండి సమ్తే కుక్కరు చంపినావుని ఒరే నిజంగా చెప్తాను ఈ పొద్దు ఈడు ఫస్ట్ స్టేషన్ నన్ను ఎవరు చంపరో వాడు ఫస్ట్ స్టేషన్లో ఉంటే మటుకు నన్ను ఏమైనా ట్రై చేస్తాడేమో నాకు గన్మేన్ కూడా లేరు నీకు గన్మెన్ ఇచ్చిన నీ ఇంటికాడ గన్మెన్లు పెట్టినారు మళ్ళీ ప్రైవేట్ గన్మెన్లు తెచ్చుకున్నాను ఏదో తెచ్చుకున్నావు నీకెక్కడో ఏదో ఉంది తొలుస్తాను భయపడినా సార్ పోలీస్ ఆఫీసర్గా చెప్తానా దయచేసి ఇవన్నీ చూడండి నేను బాధపడటం లేదు ఐ లాస్ ఆల్ మై బస్సెస్ లారీస్ ఐజ్ బాధాడు ఐఎమ్ ఎ సెల్ఫ్ మేడ్ మ్యాన్ మళ్ళీ కింద నుంచి వస్తా నేను అన్నీ చూసిన ఈ రేజ్ నేను ప్రపంచం చూసినాను కాబట్టి నా మున్సిపాలిటీ ఇట్లుండాలా నా ఊరు ఇట్లుండాలా కోరిక ఎవరు నన్ను ఏం చేయలేరు నన్ను ఏమన్నా చేస్తే నా తాడ్ ప్రజలు కానీ వాళ్ళు నన్ను పోగొట్టుకోరు వీడు ఫ్రస్ స్టేషన్లో ఉన్నాడో ఎస్పీ గారు పోలీస్ ఈ నది వాట్ టు నేను ఐదేళ్ళు నన్ను డెబ్బై ఏళ్ళల్లో ఆ రోజు కూడా ప్రెస్ నన్ను సేవ్ చేసింది నన్ను ఈడ్చుకొని పోయి కింద పడేసినారు ఈడ్చినారు నా లాస్ట్ నా బట్టలు కూడా లేవు నా టీషర్ట్ అన్నీ పైకి పోయినా కడుపు ఇద్దా బయటపడింది ఒరే పెద్దలండి నువ్వు డ్రాయర్ వేసుకోరని నిన్న బాధపడ్డారా ఏమండి మా వాళ్ళు నన్ను నన్ను ఈడ్చకపోతా అన్నట్టు నిన్ను ఈసిపోతారు అని కానీ తెలుగుదేశంలో మర్యాదస్తులు తెలుగుదేశం వాళ్ళు మర్యాదస్తులు నేను ఒకటే భయపడి తెచ్చిన కోరిక ఉంది ఎవరు నన్ను ఏం చేయలేరు నన్ను ఏమన్నా చేస్తే నా తాడ్ ప్రజలు కానీ వాళ్ళు నన్ను పోగొట్టుకోరు వీడు ఫ్రస్ ఉన్నాడు ఉన్నాడో ఎస్పీ గారు పోలీస్ ఇడవు వాట్ టు నేనున్నా ఐదేళ్ళు నన్ను డెబ్బై ఏళ్లలో ఆ రోజు కూడా ప్రెస్ నన్ను సేవ్ చేసింది నన్ను ఈడ్చుకోటి పోయి కింద పడేసినారు ఈడ్చినారు నా లాస్ట్ నా బట్టలు కూడా లేవు నా టీషర్ట్ అన్నీ పైకి కడుపు కడుమిద్దా బయటపడింది ఒరే పెద్దారెడ్డి నువ్వు డ్రాయర్ చేసుకోర నిన్న బాధపడినారా ఏమంటే మా వాళ్ళు నన్ను నన్ను ఈపోతా అన్నట్లు నిన్ను ఇసుకుపోతారు అని కానీ తెలుగుదేశంలో మర్యాదస్తులు తెలుగుదేశం వాళ్ళు మర్యాదస్తులు నేను ఒకటే భయపడి తెచ్చిన వీడి ఆడవుడిపోతానికి ట్రైర్ ఉండేది ఆడ చూసేదబ్బా లే ట్రయర్ వేసుకోరా పని చేసి ఫటాఫట్ ఉంటాయి చూడు అప్పుడు ఉండే బాంబే టైంలో నిక్కడు ఫటాఫట్ అందరినీ వేసుకోరా నువ్వు అండర్వేర్ వేసుకుంటే జాకీని వీకిని వేసుకుంటే తట్టుకోలే దానికి కూడా అలవాటు ఉండాలా పదే వాడికి ధైర్యం ఉంటే రమ్మన్నావు నీ చిన్న కొడుకు ఆ పేరు లేదు ఒక ఎలక్షన్ రోజు వాడు ఏదో చేసినాడు వాడు చేస్తాడు మేము చేస్తాం అది లైఫ్ అండ్ డెత్ కాబట్టి ఎస్ నేను మొన్న విని నువ్వు ఒకవేళ నువ్వు ఆడింగలోడు అంటే థర్డ్ జెండర్ బాధపడతాది నువ్వు మొగోడు అంటే వాళ్ళు మొగోళ్ళు బాధపడతారు ఒకవేళ ఆడోళ్ళు అంటే వాళ్ళు బాధపడతారు నువ్వు రా రావర్ ఎ క్రాస్ బ్రీడ్ ఆఫ్ బోర్ ఏం మాట్లాడతావు చెప్పు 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 ఇప్పుడు చెప్పురా సార్ ఎస్పీ గారు ఆయన పంపిండి దయచేసి పంపిణి మళ్ళీ అయిపోయినాక లాడినాడు ఎవరో ఒకరు తాడిపెదల్లో దేని కాదు నేనుండి ఇంకా బాగున్నాడు నేనుండి బాగున్నాడు పోద్దు ఒకరు చెప్పదరా నాన్న తమ్ముడు పెద్దారెడ్డి నాకు ఎస్పీ పర్వీస్ నీలే గుడికి పంపిస్తేవా నన్ను రెండు గుళ్ళకి పంపిస్తేవా రెండు రోజులు పనుకున్నారా మున్సిపల్ ఆఫీస్లో ఆడే నీళ్ళు పోసుకొని ట్రాక్టర్ని రిపేర్కి పంపిద్దంటే ఏంటి ఇలానే ఉంటుంది ఉంటాను ఎప్పుడు నేనేమనుకోవడం లేదు ఇట్లానే ఉంటుంది అండి మారు